నువ్వేనా ఇక్కడ భోంచేస్తాను అప్పుడే ఆటోలో?
నేనే వరదారెడ్డి, ఏం చేసేది చెప్తున్నాను తింటా అంటే.
అవును. ఆ. అవును, బాగా బయటంతా ఇప్పుడు ఇప్పుడు ఆటో కాకుండా ముందు, ఆటోకి రాకుండా ముందు హోటల్ వ్యాపారం చేసేటప్పుడు ఆ, బాగా మూడు పూట తాగేసి, తెల్ల టిఫిన్ కూడా తాగేసి మంచి నాన్ వెజ్ ఫుల్గా లాగిస్తారు.
బయట తింటాను, హోటల్లో తింటా అంటే అప్పుడు తాగేట తాగేటప్పుడు అప్పుడు తింటా అంటే ఇప్పుడు ఏముంది?
ఆ. ఓ భయంకరంగా తినేటోడు కదా, తినేడు తాగేడు, ఏడంటాడు హోటల్లో తింటాను. ఆ? నేను అసలు గుర్తించలే, ఈయన తింటానప్పుడు చూసాను ఆటోలో కూర్చొని, ఎవరు అనుకున్నా.
నేను నిన్ను కూడా అనుకోలేదబ్బా నువ్వు ఉండవని చెప్పేసి అని.
ఆ, ఆ.
నేను ఎవరో ఏమో అటు అటు తిప్పి రివర్స్ పెడతా అంటే
అవును, ఆ విధంగా ఖర్చు పెట్టేటోడివి. యా, నీకు ఆటోలో పార్సల్ తెచ్చుకుని ఇంటికాడ నుంచి తెచ్చుకుని తినాలని ఎట్ట అనిపించింది? క్యారీ తెచ్చు ఆ.
ఏం చేయాలి వరదారెడ్డి, పరిస్థితులు అట్టు వచ్చినాయి.
అంటే ఆ, డబ్బులు సేవ్ చేద్దామని లేకపోతే ఆరోగ్యం కోసమా?
అట్టనేసి ఏమి లేదబ్బా, ఆరోగ్యం కోసం అంతే.
ఆ, ఆరోగ్యం కోసం మంచి పని. ఎందుకంటే మనం బయట హోటల్లో రకరకాలుగా చేస్తారు, ఆ కడుపులో మంట. ఆ?
అవును,
ఆ, నేను కూడా సద్దన్నం ఎత్తుకొద్దామని అనుకుంటున్నా, ఊరు నుంచి వస్తా కొంచెం.
అది బెటర్ వరదారెడ్డి.
ఆ, ఆ, అవును.
సజ్జనం తిన్నాం అనుకో కడుపులో చల్లగా ఉంటుంది. నెక్క పొగలు నమ్మట తినేసినావా వేసేసినావా పడక అంతే, లేకూడదు.
ఆ, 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 కొంత కొంతసేపు ఆ, కడుపులో చల్లగానే ఉంటుంది, ఆకలి చాలాసేపు కాదు, ఆరోగ్యం ఉంటుంది.
ఆరోగ్యం ఉంటుంది, బాగుంటుంది.
ఆ,
సత్య సంగటికి మించింది లేదు ఏది కానీ.
ఆ. తాగు, పర్లేదు, బీడీ తాగు, ఎత్తుకున్నావు.
ఎత్తుకున్నాను అబ్బా స్వామి, తిన్నానా
ఆ, బాగా ఖర్చు పెడుతున్నావు కదా నువ్వు అనుకోలే నేను, ఆయన ఎందుకు తింటాడులే. ఆడ క్యారీ ఆడ పెట్టావా?
బండిలో ఉంది.
లోపల పెట్టుకున్నావా? ఇదే సమాచారంలో ఇది సీనాన్న బండిదా?
సేమ్ అదే అబ్బా, సేమ్ అదే వరదారెడ్డి.
అవునా, పర్లే, పన్ పన్నెండుకి నీకు ఇచ్చారు.
ఏం చేసేది, బాడిగలు లేవు.
ఆ.
మన కింద నెల నుంచి రెండు వందలు తోలిన నువ్వు నమ్మవు.
అయినా ఎక్కువ ఎక్కువ బాడికి లేదు కదా, మినిమం ఇచ్చినాడు ధర్మంగా, మన ఫ్రెండ్ కాబట్టి.
నువ్వు ధర్మంగానే ఇచ్చినాడు, లేదని నేను చెప్పలేదు.
ఆ. నాకు చాలాసార్లు కాబట్టి ఒకటి తెలుసా, సేనన్న నాకు బండి ఎప్పుడు లేకపోయినా నేను బాడుకొని తోలేలే, ఆయన ఖాళీ పడినప్పుడు బండి ఇచ్చి బాడుకుడు దొరుకునే లేదు, నాకు ఎన్నోసార్లు ఇచ్చినాడు.
ఇస్తాడు పాపం,
ఆ, తొంభై ఐదు నుంచి నేను ఫీల్డ్లోకి వచ్చా, కానీ తొంభై తొంభై ఆరులో నాకు ఎప్పుడు బండి లేదన్నా ఆయన తోలుకోమని, నువ్వు బాధపడ్డవాడు అని తోలేది. ఆ బండి తోలుకొని నేను ఇస్తే బతకారం ఇస్తే కూడా అది <laughs> డబ్బు తీసుకునేదిలే. ఏదో ఆ, చాలా మంచి వ్యక్తి.
మంచోడు సేన. కానీ కాకపోతే ఒకటబ్బా నాకు బేజారు,
ఆ, ఏమే
ఏం బాడిగలే లేవే. అదే
ఏ దానికి బాడీలు ఎండాకాలం ఇంక వస్తాయి.
ఎండాకాలమా మొట్ట గుడుచుకొని లీవులు వేసినారా, నేను అమ్మని దింగించుకున్నాను.
ఉమ్. ఆ.
వాడు మట్ట వాడు గుడుచుకోవాలి ఇప్పుడు చూడు.
ఎందుకు?
ఈ స్కూల్ పిల్లకాయలు తోలే వాళ్ళు అంతకుముందు తోలుకుంటాను, ఇప్పుడు అది కూడా లేదు కదా, ఇంకా అంతా రోడ్డు పైకి వస్తారా?
ఆ, ఇప్పుడు అందరూ వచ్చేస్తారు. ఆ, బాగుంటాయంట బాడుగలు ఎండాకాలం. ఇప్పుడు హాలిడేస్లో తిరిగేదానికి అట్ట ఎట్టా పోతారు కదా.
ఏ ఏముందో లేవు వరదారెడ్డి.
ఆ,
అది ఒకప్పుడు ఉండే ఆటోలు తక్కువ ఉన్నప్పుడు బాడీలు ఎక్కువ ఉండే, అప్పుడు బాడీలు తక్కువ ఇచ్చినా గిట్టుబాటు అవుతాండే.
ఆ, ఆ, ఆ,
వాడమ్మ ఇప్పుడు బస్ స్టాండ్కి నూరు రూపాయలు పోతే కూడా నా బొచ్చు పోయి వచ్చే లోపల ఇంకా ఆడికి కాల్ లీటర్ అయిపోయా, ఇంకా మన ఖర్చు ఒక ఇరవై రూపాయలు పోయా, ఇంకా యాభై రూపాయలు.
ఆ, ఆ, ఆ.
ఆ యాభై రూపాయలు నాలుగు రూపాయలు తిరిగితే మళ్ళీ రెండు వందలు డీజిల్ పోయాలా.
ఇప్పుడు ఇప్పుడు అన్న కొంచెం బాడీలు ఎక్కువనా?
ఏమి ఎక్కువన్నా
నేను అప్పుడు స్టార్టింగ్ చెప్పాను, అప్పుడు నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఎంత తెలిసినా ఏ ఆరు రూపాయలు ఏడు రూపాయలు బస్ స్టాండ్కి ఈ నుంచి.
అవును, ఈ నుంచి నేను తోలినా కదా, ఐదు రూపాయల టికెట్లు నేను తోలినాను కదా.
ఆ, ఆరు రూపాయలు ఏడు రూపాయలు వస్తాయి. ముందు ఫీల్డ్లో ఉన్నావా?
ఫ్రంట్ ఇంజిన్ ఫస్ట్ కొండపైన ఒకటి దింపుకున్నది నేనే కదా.
ఆ, ముడ్డి లేపి ఆరబెట్టుకుంటాడు ఇంజిన్.
ముడ్డిలో పెట్టుకుంటాను అది నేనే కదా ఫస్ట్.
నేను ఫస్ట్ నేను ఆ, నేను ఫస్ట్ ఫస్ట్లో ఒకడికి ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిన బండికి.
ఈడ మంగళవాళ్ళ బాయ్ కాడ ఆడ కొన్న ఫస్ట్ మదనపల్లి భాష.
వాడు ఎగరాడు బండి, వాడు బండి తీసిన బండిని చూపించి ఐదు వేలు తీసుకొని ఫస్ట్ నేను వచ్చినప్పుడు సురేష్ అని ఒకడు మంగళవాడు వాడిది. వాడు ఆ తర్వాత వాడికి యాక్సిడెంట్ అయింది, నాకు ఇట్ట అయిపోయింది, నా ఐదు వేలు పూడ్చా. చెప్తానా?
ఎంత డబ్బు పోగొట్టినాను బో వరదారెడ్డి వాడినమ్మ తాగేసి వేలు వేలు.
అయ్యో ఆ, ఆ,
మొన్న మొన్న కూడా పదివేలు దాకా పోగొట్టినాను.
ఉమ్. నువ్వు పోగొట్టి దాని గురించి పక్కన పెట్టా. నేను సుమారుగా ఒక రెండున్నర కోట్లు మూడు కోట్లు పోగొట్టి నా జీవితంలో సంపాదించిందిలే, అన్నీ ఊడ్చుకొని పోయి అంతా అయిపోయా.
అట్లే చెప్పేది.
అదిగా చెప్పేది. కానీ ఆరోగ్యం కోసం నువ్వు క్యారీ ఎత్తుకొచ్చి ఈడ ఆటోలో తింటున్నావు అంటే దానికి హ్యాట్స్ ఆఫ్ నీకు నిజంగా. ఎంత మార్పు వచ్చిందబ్బా ప్రభాకర్ రెడ్డి.
ఏం చేయాలబ్బా, ఏం చేయాలి, ఎట్లా ఒకటి బతకాల.
ఆ? లే ఇట్లే బయట తినకుండా ఇట్లే తెచ్చుకో. నేను కూడా క్యారీ పచ్చికాపల నుంచి ఒక క్యారీ కట్టుకునేసి.
కట్టుకొని వచ్చుకున్నామంటే నెమ్మది.
ఆ, అవును
దీని అమ్మ ఈ హోటల్లో పామాయిలు బొట్టు బొలకసు లోడా కేసు కలిపేసి
అవునా. హై చూడు, నీళ్లు పెడితే ఇక్కడ చలివేంద్రానికి నీళ్ళు పెడితే ఈ కుక్కలు వచ్చి నాకుతా ఎట్లా వీళ్ళు?
అంతే.
ఆ,
తొలిచ్చేసి నా కడవే తొలిచ్చేసి చూడు.
ఆ.
నేను ఇప్పుడు లేపు పెట్టిన కడవ.
పాపం ఎవరెవరు తాగుతూ ఉంటారు, కుక్కలు కలబెట్టి అయ్యో, చూస్తే వద్దని చెప్తాం మనం.
దాని మూతలు ఉన్నాయి, ఆ మూతలు కూడా ఎవడు తాగుతారు నాయనలు మూతలు పెట్టే కదా.
హై హై ఉమ్. ఓకేనా? ఈరోజు బాడీలు లేవట కదా.
ఏమీ లేదు వద్దరెడ్డి, నిండా నీళ్ళు.
నేను బండి సర్వీస్కి పెట్టా. ఆ, ఆ.
రెండు వందలు తోలినా అవి నీదేలేబ్బా, నువ్వే పోబ్బా, నేను కాదని నేను చెప్పలేదు.
సీరియల్ నాదే బా, నీది అనుకునేసావా? ఆ, ఆ, చెప్తున్నా బా, పెద్దోడు కదా.
నువ్వే తోలబ్బా తండ్రి, నువ్వే తోలు.
నన్ను చూడండి.
నేను కొంచెం పడుకుంటాను కావాలంటే
అప్పుడు కదా మీసాలు తగ్గించాను, బాగా పెద్ద ఉన్నాయి తగ్గించాను.
తగ్గించేస్తే ఏంటికబ్బా
ఏ ఆ- ఆటోలో బిల్డప్ అంటారనే. ఆ?
అంతే.
ఓకే.
ఎందుకు అవి?